వలస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన పట్టణ సీఏ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు వారి వద్ద నుంచి మూడు ద్విచక్ర వాహనాలను ఒక పంచలోహ విగ్రహం ముప్పై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పట్టణ సీఏ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కొంతకాలంగా కామారెడ్డి పట్టణంలో జిల్లాల్లో అక్కడక్కడ గుడులలో దొంగతనాలు జరుగుతున్నాయని వీటిపైన నిఘా ఉంచడం కొరకు జిల్లా ఎస్పీ సిపిఎస్ కామారెడ్డి సిఐ మరియు సిబ్బంది నియమించి అందుకు కారుకులైనటువంటి నేరస్తులను పట్టుకోవడం కోసం టీములుగా విభజించి విభజించడం జరిగిందని అందులో భాగంగానే ఈరోజు కామారెడ్డి పట్టణంలోని జేపీఎన్ రోడ్లో తనిఖీ చేస్తూ ఉండగా ఒక వ్యక్తిని పట్టుకుని విచారించగా నరసింహస్వామి యొక్క పంచలోహ విగ్రహాన్ని అతని దగ్గర పట్టుకోవడం జరిగిందని తెలిపాడు అతనిని వివరించగా ముప్పై వేల రూపాయల నగదు రెండు బజాజ్ పల్సర్లు ఒక హీరో గ్లామర్ దొంగతనం చేసినట్లుగా ఒప్పుకోవడం జరిగిందని ఇతను పాత నేరస్తులు అన్నారు ఇతను నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం గ్రామానికి చెందిన జిల్లా గంగదాస్ అన్నారు ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు కామారెడ్డి జిల్లా మరియు చుట్టుపక్కల జిల్లాలలో గుడిలలో రాత్రిపూట దొంగతనాలు జరుగుతున్నాయనే విషయంలో కామారెడ్డి జిల్లా ఎస్పి గారు కామారెడ్డి సిసిఏ గారు మరియు వారి యొక్క సిబ్బందిని ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వ్యక్తులను పట్టుకోవడం సమయం వాళ్ళని కేటాయించి వాళ్ళ బుట్టును కేటాయించడం జరిగింది అయితే దీనిలో భాగంగా ఈరోజు వాహన తనిఖీలో భాగంగా కామారెడ్డి పట్టణంలో ఉన్న జీపీఎన్ లైన్లో ఏదైతే బంగారం షాపులు దుకాణాలు ఉన్నాయో ఆ లైన్లో వాహన తనిఖీలు చేస్తుండగా కామారెడ్డి పట్టణ పోలీసులు మరియు సిటీఎస్ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ టీంలు వాహన తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి ఒక పల్సర్ బండి మీద వస్తూ అతని సంచిలో ఏదో ఒక ఐటమ్ను పెట్టుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే అతన్ని పట్టుకొని విచారించడం జరిగింది అదేవిధంగా ఆ సంచిలో ఏముందని చెప్పి చూస్తే పంచలోహ విగ్రహం లక్ష్మీ నరసింహ స్వామికి సంబంధించినటువంటి పంచలవ విగ్రహం ఒకటి కనబడి అది అమ్మడానికి వచ్చిందని చెప్పి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్ కట్టి విచారించగా విచారణలో తెలిసింది ఏంటనంటే ఇతని పేరు చిల్ల గంగాదాసు తండ్రి పేరు గంగారాము ఇతనిది మన ఇందల్వాయి మండలము గన్నారం గ్రామం అని ఇతడు పాత నేరస్తుడు ఇదివరకు కొన్ని దొంగతనం కేసులలో తర్వాత మర్డర్ కేసులో జైలు కూడా వేసింది చెప్పి తెలవడం జరిగింది అయితే ఈ విగ్రహానికి సంబంధించి ఈ విగ్రహం ఎక్కడిది ఆ మోటార్ సైకిల్ ఎక్కడిది అని చెప్పి అతను విచారిస్తే అతను తెలిసింది ఏంటని అంటే ఈ విగ్రహాన్ని మాక్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక టెంపుల్లో దొంగలించినట్టుగా ఇతనితో పాటుగా ఇతని సహ నేరస్తులు ఇతను అంటే ఇతను ఒక్కడే కాకుండా ఇతనితో పాటుగా మరో ఇద్దరు నేరస్తులైనటువంటి దర్పల్లి సాయిలు ఏంటంటే మాక్లూరు మండలం మాదాపూర్ గ్రామము ఇతను కూడా పాద నేరస్తులు అదేవిధంగా మైలాపూర్ గ్రామానికి చెందిన కోసాడిగా మోహన్ అనే ఇద్దరు ప్లస్ ఇతను మొత్తం ముగ్గురు కలిసి మేడ్ ఒక మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మోటార్ సైకిల్ పల్సర్ బండి దొంగతనం చేసినట్టుగా అదేవిధంగా గంభీరావపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టెంపుల్లో దొంగతనం చేసినట్టుగా మాక్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ విగ్రహాన్ని ఒక టెంపుల్ నుంచి దొంగిలించినట్టుగా గాంధారి పోలీస్ స్టేషన్ పరిధిలో మరొక టెంపుల్లో దొంగతనం చేసినట్టుగా అదేవిధంగా కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వీక్లీ మార్కెట్లో ఉన్నటువంటి గుడిలో దొంగతనం చేసినట్టుగా అదేవిధంగా కామారెడ్డి పట్టణంలో రెండు మరో రెండు మోటార్ సైకిల్ దొంగిలించినట్టుగా తెలపడం జరిగింది అయితే ఈతని సహనేరస్తులైనటువంటి సాయిలు మరియు మోహన్ ఇద్దరిని కూడా ఇదే నెలలో జగిత్యాల జిల్లా ఉప్రేంపట్నం పోలీసు వారులు అతన్ని వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది అయితే ఇతను పరారిలో ఉండే ఈ పరారిలో ఉన్న వ్యక్తిని మనము పట్టుకోవడం జరిగింది అతని నుంచి పంచలోహ విగ్రహం లక్ష్మీనరసింహ స్వామికి సంబంధించిన పంచలోహ విగ్రహం దాదాపు ఇది పన్నెండు ఉంది ఎత్తు ముప్పై ఇంచులుంది ఇది కాకుండా ఒక ముప్పై వేల రూపాయల నెట్ క్యాష్ తర్వాత రెండు బజాజ్ పల్సర్ మోటార్ సైకిళ్ళు తర్వాత ఒక హీరో గ్లామర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది అయితే అంటే ఈ వ్యక్తి అంటే ఇదివరకు కూడా ఇద్దరు దొంగతనాలు చేసిన అనుభవం ఉన్నది జైలుకి అనుభవం ఉన్నది కాబట్టి దాంట్లో మళ్ళీ నేడాలు చేయాలని అదేవిధంగా ఆ జైల్లో ఉన్న ఇద్దరిని బెయిల్ వేసి విడిపియాలనే ఉద్దేశంతో కొన్ని డబ్బులు జమ చేసుకొని ఈ బండిని తర్వాత విగ్రహాన్ని అమ్ముదామనే ఉద్దేశంతో ఈరోజు కామారెడ్డికి రావడం వల్ల అతన్ని మనం పట్టుకోవడం జరిగింది ఈ కేసులలో చాకచక్యంగా వ్యవహరించి చేరించినందుకు గాను కామారెడ్డి సిసిఎస్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారిని మరియు సిసిఎస్ ఎస్ఐ ఉస్మాన్ గారిని మరియు సిసిఎస్ సిబ్బంది అయినటువంటి ఏఎస్ఐ రాజేశ్వర్ గారిని తర్వాత ఎఫ్ కానిస్టేబుల్స్ షయీదు కిషన్ సురేందర్ అదేవిధంగా పీసీలు గణపతి రాజేందర్ శ్రావణ్ వీరితో పాటుగా పట్టణ ఎస్ఐ శ్రీరామ్ తర్వాత కరుణాకర్ రాజు నరేష్ విశ్వనాథ్ నవీన్ రమేష్ భాస్కర్ వీళ్లను జిల్లా ఎస్పీ గారు మరియు కామారెడ్డి ఎగ్జిటివో గారు అభినందించడం జరిగింది అంతేకాక వీరికి రివార్డులు కూడా ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది ఇందులో అంటే ఇదే కాకుండా ప్రజలందరికీ ఈ సందర్భంగా ముఖ్యమైన వినపం ఏమంటే ఈ మధ్య కాలంలో అంటే దొంగతనాలను ఛేదించడానికి సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యత అవసరం ఉన్నది దీంట్లో ఈ దొంగతనం కేసుల్లో కూడా ఒక మోటార్ సైకిల్ దొంగతనానికి సంబంధించి సిసిటివి ఫుటేజ్ కూడా మనకు రావడం జరిగింది అంటే కెమెరాల యొక్క ప్రాముఖ్యత అనేది ఉన్నదని చెప్పి మేము చెప్తున్నాము దయచేసి అందరూ కూడా సిసిటి కెమెరాలు పెట్టుకోవాలని కమ్యూనిటీ కూడా సీసీ కెమెరాలను పెట్టుకోవడానికి సహకరించాలని રોકે સર રોકે સર ઓલા